జనగామ జిల్లా కేంద్రంలోని ఎన్ఎంఆర్ గార్డెన్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి. ఎమ్మెల్యే కడియం శ్రీహరి మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చాలా సంతోషించాల్సిన విషయం. దీనిపై కొంతమంది రాద్ధాంతం చేస్తున్నారు, కరెక్ట్ కాదు. ధర్మశాస్త్రంలో ఏడుగురు జడ్జీలు ఉంటే అందులో ఆరుగురు ఎస్సీ వర్గీకరణ స్వాగతించారు, ఒక్కరు మాత్రమే వ్యతిరేకించారు అని అన్నారు. ఇది ఏ ఒక్క పార్టీ ఓ మద్దతిస్తేనో అయింది అని అంటే అన్ని పార్టీల సహకారంతో సాధించుకున్నాము అని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణపై సానుకూలంగా అసెంబ్లీలో మాట్లాడడం సంతోషమని అన్నారు. ఈ విషయంలో ముందు నుండి కొట్లాడిన ఎంఆర్పీఎస్ మరియు దండోరా నాయకులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఒక బ్రహ్మాండమైన ప్రకటన చేశారు. ఆ ప్రకటనలో ఇప్పటి వరకు ఇచ్చిన నోటిఫికేషన్స్, రిక్రూట్మెంట్కి సంబంధించిన ఇప్పటి వరకు ఇచ్చిన నోటిఫికేషన్స్, రేపు రాబోయే రోజుల్లో ఇచ్చే నోటిఫికేషన్లు అన్నింటిలో కూడా సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా వర్గీకరణ అమలయ్యే విధంగా అవసరమైతే ఆర్డినెన్స్ కూడా తీసుకొచ్చి మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం చేస్తామని చెప్పడం కూడా చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యమంత్రి గారి ప్రకటనను కూడా నేను హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాను. అన్ని వర్గాల, అన్ని రాజకీయ పార్టీల సహకారంతో మాదిగ మాదిగ ఉపకులాల పోరాటం ఫలితాన్ని సాధించింది. ఈ పోరాటంలో పాల్గొన్న ఎంఆర్పిఎస్ నాయకులందరికీ, దండోరా నాయకులందరికీ నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అందరం కలిసికట్టుగా ఉండి ఈ ఫలితాలు మనం సాధించుకోవడం జరిగింది. ఇందులో ఎవరో బాగా, ఎవరికో ఏ రాజకీయ పార్టీయో ఏ ప్రభుత్వమో సహకరించడం వల్ల ఇది అయిందనడం కంటే అన్ని రాజకీయ పార్టీలు కూడా దీనికి సహకరించినాయి. అన్ని ప్రభుత్వాలు కూడా అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేయడం ద్వారానే ఇది సాధ్యమైందనే విషయాన్ని మనం కలిసికట్టుగా సాధించుకోవాల్సిన అవసరం ఉన్నది. బడ్జెట్ను కూడా తెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ దిశగా మనందరం కూడా ప్రయాణం చేయాలని చెప్పి ప్రత్యేకంగా మా దళిత సోదరులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. అదేవిధంగా ఈ తీర్పును కొంతమంది వ్యతిరేకిస్తూ కూడా మాట్లాడుతున్నారు. నేను ఆ మిత్రులందరినీ కూడా కోరుతున్నాను, ఆ సభ్యులందరినీ కూడా కోరుతున్నాను, దయచేసి ఆలోచించండి.
ఏడుగురు జడ్జెస్తో కూడిన రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పు ఇది. దీన్ని మనం గౌరవించవలసిన అవసరం ఉంది. తీర్పు కూడా ఆరుగురు జడ్జిలు అనుకూలంగా ఇస్తే ఒక జడ్జి మాత్రమే వ్యతిరేకంగా మాట్లాడాడు. అంటే మెజారిటీ జడ్జెస్ ఇచ్చిన తీర్పు. దీన్ని మనందరం కూడా గౌరవించాలి. ఇంకా దీన్ని సాగదీయడం సరి అయింది కాదు. రిజర్వేషన్లు ఈనాడు పదిహేను శాతం మాత్రమే అమలవుతుంది. వాస్తవంగా జనాభా ప్రాతిపదిక పైన షెడ్యూల్ కులాలకు పద్దెనిమిది శాతం రిజర్వేషన్ లభించాలి. ఆ పద్దెనిమిది శాతం రిజర్వేషన్ కొరకు కొట్లాడదాం. ఆ పద్దెనిమిది శాతము రిజర్వేషన్ సాధించుకొని ఆ పద్దెనిమిది శాతంలో మన ఉపకులాల మాదిగ, మాల, ఇతర ఉపకులాల జనాభా ప్రాతిపదిక పైన.